చాలామంది పిల్లల్ని చుట్టూ తిప్పుతూ తిప్పుతూ తినిపించడం, లేదంటే టీవీ పెట్టి తినిపించడం, ఇట్లా అంతా చేస్తుంటారండి.
తిప్పుతారు.
అంటే ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
స్కూల్కి వెళ్తే మనం స్కూల్లో ఒక క్లాస్ రూమ్ స్ట్రక్చర్ ఉంటుంది.
అవును.
ఒక ఏదైతే మనకి అలాంటి ఒక స్ట్రక్చర్ ఉన్నప్పుడు చదువుకున్నది వేరుంటుంది.
హ్మ్.
లేదు అంటే నువ్వు చెట్టు కిందన్నా కూర్చో, బట్ అది కూడా ఒక స్ట్రక్చర్ ఉండాలి.
అవును.
ఆ చెట్టు కింద ఒక బల్ల, ఒక చైరు, ఒక బోర్డు, అంటే వాడు ఒక ఫిక్స్ అవుతాడు అనమాట మెంటల్గా.
అదొక స్కూల్ ఎన్విరాన్మెంట్ లాగా.
ఎస్, అలాగా నువ్వు తినటానికి కూడా టీవీ దగ్గర, బెడ్రూమ్లో, హాల్లో, బయట కాదండి, ఒక్క ప్లేస్, అది డైనింగ్ టేబుల్, లేదు అంటే కింద కూర్చుంటున్నావా, ఏదో ఒకటి ఒక ఫిక్స్డ్ ప్లేస్.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చదువుకోవటానికైనా అంతే, తినటానికైనా అంతే.
హ్మ్.
బెడ్రూమ్ అనేది పడుకోవటానికే.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఒక fixed place, fixed timings, which is very very important.
హ్మ్.
ఎక్కడ తింటున్నావు,
ఏ టైంకి తింటున్నావు?
ఏ టైంకి తింటున్నావు, ఎలా తింటున్నావు, ఎంత తింటున్నావు, ఏం తింటున్నావు, this is very important.
ఎంత తింటున్నావు? హ్మ్. <chuckles> Yes. Important.
ఏం తింటున్నావు. సో కాబట్టి ఏంటంటే వీడు ఇవాళ థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్కి వచ్చారు. వీళ్ళకి స్లోగా సైన్స్లో అంతా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు, రకరకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఓకే, నట్స్ అని, సీడ్స్ అని, ఇట్లాగా.
హ్మ్. అవును.
సో ఇవన్నీ తింటే నీకు ఇది వస్తుంది, క్యారెట్ తింటే ఈ అని ఇట్లా చెప్తుంటారు.
బలమొస్తుందనో ఏదో ఒకటి చెప్పాలి. హ్మ్.
ఇవన్నీ కూడా మనం వీటి లెసన్స్ చెప్తూనే, నువ్వు కదా ఇలా వచ్చింది కదా, ఇప్పుడు నువ్వు ఇది తినాలి, సో డాడీకి ఇష్టం కదా, నీకు ఇష్టమైన నిన్న డాడీకి ఇష్టం లేకపోయినా నీ కోసం అని డాడీ పొటాటో తిన్నారు, ఇవాళ డాడీ కోసం నువ్వు లేడీస్ ఫింగర్ తిను, లేదు అంటే కనుక ఇదిగో మమ్మీ కోసం అని చెప్పి ఈ పాలకూర, పాలక్ తిను.
హ్మ్. హ్మ్. ఓకే. కొంతమందంటారు, ఏం చెప్పినా తినట్లేదండి. ఎంత చెప్పినా తినట్లేదసలు.
ఎస్ ఎస్, అలాంటప్పుడు వాడికి అసలు డైజెస్ట్ అవుతుందా?
హ్మ్.
ఇందాక అనుకున్నాం కదా, డీవార్మింగ్ ఏదైనా చేసి చాలా రోజులు అయ్యిందా, వాడు యాక్టివ్గానే ఉంటున్నాడా, హెల్తీగా ఉంటున్నాడా, మోషన్ ఫ్రీగా అవుతుందా లేదా?
ఓకే. హ్మ్. మోషన్ గురించి మాట్లాడారు. హ్మ్.
ఎందుకంటే కొంతమంది హెల్తీగా ఉంటారు బట్ చబ్బీగా ఉండరు.
హ్మ్. హ్మ్.
మన ఎస్పెషల్లీ మన ఇండియా, అందులో సౌత్ ఇండియా అండ్ ఇండియాలో మనకి ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, పిల్లలు లావుగా బొద్దుగా ఉంటే హెల్తీగా ఉన్నట్లు లెక్క.
అవును.
వీళ్ళు మొయ్యలేకపోయినా సరే, మా అబ్బాయి 8 kgs ఉండేవాడండి 2 yearsకి. అంటే ఎంత వెయిట్ పెరిగితే అంత హెల్తీగా ఉన్నట్లు ఒక రాంగ్ మిస్కన్సెప్షన్ అనమాట అది, which is wrong.
అవును. And ఎంత హెల్తీ ఫుడ్ తిన్నా ఏంటో బాబు లావవ్వట్లేదు.
లావ్ అవ్వట్లేదు, కరెక్ట్ కరెక్ట్.
అలానే ఉండున్నారు అంటూ ఉంటారు.
సో అది కూడా మిస్కన్సెప్షనేనండి.
హ్మ్.
దయచేసి వాళ్ళని అలా ఉండనివ్వండి. పెద్దయ్యాక చస్తున్నారు ఒక్కొక్కళ్ళు, 100 కేజీలు బరువు పెరిగిపోయి ఈ తగ్గలేక Because of మనం తెలిసి తెలియకుండా చిన్నప్పుడు ఫోర్స్ఫుల్గా పెట్టిన ఈ ఆహారపు అలవాట్లే అనమాట.
అవును. తగ్గలేక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. హ్మ్. ఓకే.
కాబట్టి వాడు హెల్తీగా ఉంటే చాలు, సఫిషియంట్ బాడీ వెయిట్ ఉంటే చాలు. అంటే ఈ ఏజ్ పిల్లలు ఈ హైట్కి, వీడు ఈ ఏజ్కి తగ్గట్టు హైట్ ఉన్నాడా, వెయిట్ ఉన్నాడా, హెల్త్ బాగుందా, బస్.
ఎంత వయసు ఉండాలో.
కొంచెం సన్నగా ఉన్న నష్టమేం లేదు. ఒక్కొక్కసారి పిల్లలకి ఆఫ్టర్ మెనార్క్ మెచ్యూర్ అయిన తర్వాత, ప్యూబర్టీ తర్వాత ఒకసారి పెరుగుతారు.
ఓకే. ఓకే.
కొంతమంది కొంచెం స్లో గ్రోత్ ఉంటుంది, కొంతమందికి ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది.
అవును.
కాబట్టి దీని గురించి వీళ్ళంత బాధపడకుండా హెల్దీ ఫుడ్ 3 పూట్ల 4 పూట్ల చక్కగా పెడుతున్నారా లేదా, అండ్ మంచి ఆహారపు అలవాట్లు అన్నది ఈ విధంగా మనం ఇంట్రడ్యూస్ చేయాలి. వారానికి 5 డేస్, 2 డేస్ నీ ఇష్టం,
ఓకే. నీకు నచ్చింది తిను.
నీకు నచ్చింది నేను చేసి పెడతా, తిను అంటే ప్లీజ్ బయట ఫుడ్ అలవాటు చేయొద్దు.
ఓకే. Okay.
Road side street ఫుడ్లు, జంక్ ఫుడ్, లేస్లు, ఫాస్ట్ ఫుడ్లు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇది కాదు.
జంక్ ఫుడ్ ఎక్కువ తింటారు. చాక్లెట్స్, బిస్కెట్స్. సో ఆ క్రేవింగ్స్ నుంచి బయటకి ఎలా రావాలి?
నువ్వు ప్రేమ అలా కాదు, ఫస్ట్ నువ్వు ప్రేమగా వండి నీ చేత్తో తినిపిస్తూ ఉంటే అసలు నీ టచ్ ఉంటుంది కదండి. నీ టచ్ నుంచి, నీ ప్రేమ నుంచి నువ్వు ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉందో అది వాడికి సగం పాజిటివ్ ఎనర్జీ.
ఓకే.
సో అసలు నిజం చెప్పాలంటే ఇదివరకు ఆవులు గేదెలకు కూడా ఇది చెప్పారండి. ఏంటంటే ఆ ఆవు పాలు తీసేటప్పుడు, గేదె పాలు తీసేటప్పుడు కూడా గేదెని మనం చక్కగా ముట్టుకుని దాన్ని పట్టుకుని నీళ్ళేసి దూడకు ఫస్ట్ పాలు తాగించి తర్వాత మనం ప్రేమగా దానికి మంచిగా దాణా వేసి పాలు తీసేవాళ్ళం.
అవును.
సో మన నుంచి దానికి ప్రేమ వెళ్తుంది, అది కూడా మనకి ఒక మంచి పాజిటివ్ ఫీల్.
ప్రేమ వెళ్తుంది.
ఇప్పుడు మెషిన్స్ వస్తున్నాయి, ప్యాకెట్ పాలు అసలు పిల్లలకి ఎలా వస్తుంది,
అవును.
ఎక్కడి నుంచి వీళ్ళకి మంచి హెల్త్ వస్తుంది? సో కాబట్టి ఆ ఫుడ్ అసలు 90% ముందు మనమే చెప్పాను కదా, parents out side food avoid చేస్తూ ఇంట్లో ఒక్క పప్పు వండినా చాలు, నువ్వే వండు, నువ్వే పెట్టు, అది which is very important.
ఓకే. తినిపించు.
నువ్వు వడ్డించు, తినిపించు, వాడికి స్పూన్ వేసి టీవీ ముందు పెట్టి పెట్టొద్దు.